అసలు ఎంత వెయిట్ ఉందంటే ఇది చూడండి, ఎక్సర్సైజ్ చేయొచ్చు దీంతో, చాలా వెయిట్ ఉంది అసలు ఇది. చూడండి ఎంత వెయిట్ ఉందో, చాలా వెయిట్ ఉంది. ఇంకా ఇంటికాడికి అక్కడ స్నానం అవుతుంది, నేనేమో కూలర్ కింద ఫుల్ చిల్లింగ్ అవుతున్నా అనమాట. అసలు వాటర్ సర్వీసింగ్ చేపిస్తే ఉంటుంది అయ్యా బండి, మామూలుగా ఉండదు. నేను
Hi friends, welcome back to C S R truck vlogs. ఈ వీడియో ఏంటంటే గురు, ఈ వీడియో వచ్చేసి మన బండికి షోరూమ్ వాళ్ళు ఎక్స్ట్రా రెండు కట్టల ప్లేట్లు అయితే ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ ఆ కట్టల ప్లేట్లు వేయించి టైర్స్ అన్ని పౌడరింగ్ వేయించేసి వాటర్ సర్వీసింగ్ చేయించేసి లోడ్కి అయితే పెట్టుకున్నాం అనమాట. అసలు కట్టలు ఎందుకు పెంచుతారు ఏమనేసి ఈ వీడియో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో లాస్ట్ వరకు చూడు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనకు బండి టైర్లన్నీ ఊడబీకిచ్చారనమాట మొన్ననే కాబట్టి మన హౌసింగ్ టైర్లు వేసింది నాలుగు, ఇంకా దానికైతే పౌడరింగ్ అయితే ఏమి వేయలేదు. ఐదు టైర్లు వేసి ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగాయి అనమాట. మొత్తం నేనే డ్రైవ్ చేసినాను. ఇట్లా వచ్చేసి ప్రతి పదహైదు వేల కిలోమీటర్లకు ఒకసారి ఖచ్చితంగా పౌడరింగ్ అయితే వేయించుకోవాలి. వేయించుకోకుండా టైర్లు ఎక్కువ హీట్ అయ్యి టైర్ పంచర్ పడ్డప్పుడు ఫ్లాపు అలాగే మౌత్ పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకోసమని మొత్తం అన్నీ పౌడరింగ్ అయితే వేపిస్తున్నాము. చూడండి, పౌడరింగ్ వచ్చేసి ఇక్కడ మొత్తం వీళ్ళే అనమాట. జాకీ మొత్తం అంతా వీళ్ళే చూసుకుంటారు, మనకేం పని అయితే ఏముండదు. చూడండి, ఇదనమాట మన కట్టెల ప్లేట్ వేసింది. ఇది వచ్చేసి మెయిన్ ప్లేట్కు సపోర్ట్గా ఇంకొక ప్లేట్ అయితే వేసినారు. ఇది వచ్చేసి మనకు షోరూమ్ వాళ్ళే ఇచ్చారనమాట, మనం ఏం బయట ఏం వేయలేదు. ఇది వచ్చేసి ఇంకా చూడండి, ప్రతి ఒక్క బండికి అయితే ఇచ్చారంట. ఎందుకంటే బ్యాక్ సైడ్ డమ్మీ టైర్లకు ఎక్కువ ప్రెజర్ పడుతుంది అనే ఉద్దేశంతో ఈ కట్టెల ప్లేట్ అయితే ఇచ్చారు. ఇది ఒక మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు Bharathbenz నుంచి. చాలా బాగుంటుంది అనమాట సర్వీస్ కూడా. చూడండి, కింద వచ్చేసి మొత్తం అయితే టైట్ చేయించినాం అనమాట. మొత్తం ఫుల్గా అయితే టైట్ చేపియాలి. కట్టెల పని చేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొంచెం అటు ఇటు వేసినారంటే టైర్లు అడ్డదిడ్డంగా అరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మనం ఈ ట్రిప్ చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి, టైర్లు బాగా చెక్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, అటు సైడ్ కూడా ఒకటైతే వేసినారు, కనిపిస్తుంది కదా మీకు. అటు సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి అనమాట. ఇది వచ్చేసి భోగి సస్పెన్షన్ కాబట్టి మనకు డమ్మీ టైర్కు హౌసింగ్ టైర్కు కనెక్టింగ్ అయితే ఉంటుంది అనమాట. ఒకటే కట్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. ఈ సస్పెన్షన్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అదేవిధంగా మనకు స్టెబిలిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ సస్పెన్షన్ వల్ల మనకు కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది సస్పెన్షన్. అందులో ఈ కట్ట పెంచినారు కాబట్టి కొంచెం బ్యాక్ సైడ్ కొంచెం హైట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. మనది వచ్చేసి ఒకటి స్టెప్ని కూడా పంచర్ అయింది కదా లాస్ట్ టైము, ఇంకా అది కూడా తీసేసి నీట్గా అయితే వేపిస్తున్నాను అనమాట, మరి దారిలో ఇబ్బంది పడుకోకుండా. ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా ఒక కట్ట అయితే పెంచినారు. మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనమాట ఇది కొత్త కట్ట ప్లేట్ అనేసి. ఇంకా మొత్తం యథావిధిగా ఇటు సైడ్ కూడా చాలా చక్కగా నీట్గా అయితే పనిచేసినారు. చూడండి, ఆ బోల్టాలు అన్నీ చాలా బాగా ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగా చేసినారు పని కూడా.
చూడండి మొత్తం ఇంకా బ్యాక్ సైడ్ డమ్మీ టైర్ కూడా ఊడదీసేసారు. ఇంకా లిఫ్ట్ టైర్లు కూడా ఊడదీసినాం అనమాట. పౌడరింగ్ అయితే వేపిస్తున్నాము. మొత్తం నీట్గా పౌడరింగ్ వేయించేసుకొని ఇంకా
సో ఫ్రెండ్స్, బండి పౌడరింగ్ పని అయితే పూర్తిగా అయితే అయిపోయింది అనమాట. ఇంకా మనం వాటర్ సర్వీస్ చేయించుకోవాలి. వాటర్ సర్వీస్ చేయించేసుకొని ఇంకా మనం లోడ్ అయితే పెట్టేసుకోవటమే అనమాట. లోడింగ్ అయితే మనకు కన్ఫర్మ్ అయితే అయిపోయింది. మంగళూరు సైడ్ అనమాట. మంగళూరు మనకు లోడింగ్ అయితే దొరికింది సక్సెస్ఫుల్గా. ఫస్ట్ వాటర్ సర్వీసింగ్కి వెళ్ళాలి. వాటర్ సర్వీసింగ్కి వెళ్ళాలంటే మనం ఇక్కడ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అసలు వేడి మామూలు వేడి లేదనమాట. బయట సుక్కలు సుక్కలు చూపించేస్తాను. ఫస్ట్ పౌడరింగ్ అనేది ఖచ్చితంగా పదివేల నుంచి పదహైదు వేల కిలోమీటర్ల వరకు ఒకసారి తప్పకుండా పౌడరింగ్ అయితే వేయించుకోవాలి. వేయించుకోకుంటే టైర్లు అయితే లైఫ్ రావన్నమాట. ట్యూబులు పా ఫ్లాపులు అయితే కట్ అయిపోతాయి. అందుకే జాగ్రత్తగా మనం పౌడరింగ్ అయితే వేయించుకుంటూ ఉండాలి. ఇంకా మనం హౌసింగ్ టైర్లు అయితే వేయలేదు. హౌసింగ్ టైర్లు నేను ఎక్కినప్పటి నుంచి తొమ్మిది వేల ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇంకా ఈ ట్రిప్ వెళ్ళేస్తే మనకు కొత్త సీల్ టైర్స్ అయితే వస్తాయన్నమాట, ఒక నాలుగు. ఆ నాలుగు టైర్లు వచ్చినప్పుడు అవి కూడా పనిలో పని ఎనిమిది టైర్లకు పౌడరింగ్ వేయించేసుకొని ఇంకా మన బండి ఎక్కితే ఇంకా నెక్స్ట్ పదహైదు వేల కిలోమీటర్ల వరకు నాన్ స్టాప్ కొట్టుడే అనమాట. కరెక్ట్గా రీడింగ్ అయితే నోట్ చేసుకోవాలి. నేనైతే అలాగే మెయింటైన్ చేస్తాను అనమాట. ప్రతి ఒక్క పదివేల నుంచి పదహైదు వేల మధ్యలో ఖచ్చితంగా పౌడరింగ్ అయితే వేయించుకోవాలి. కనీసం పదహైదు వేల కంటే ఎక్కువ దాటకూడదు అనమాట. దాటితే ఏంటంటే మనకు ప్లాపులు ట్యూబ్లు అయితే పోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి దీని విషయంలో మటుకు. ట్యూబ్లెస్ టైర్కు ట్యూబ్ టైర్కు మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, దాని కాస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేసి ఒక వీడియో అయితే చేయాలని ఉంది గురు. ఒకసారి కింద కామెంట్ చేయి, చేయాలా వద్దా అనేసి. చాలామందికి అయితే తెలీదు దానికి అడ్వాంటేజెస్ ఏముంటాయి, డిసడ్వాంటేజెస్ ఏముంటాయి అనేసి. కొంచెం మెయింటెనెన్స్లో ఎంత సేవ్ అవుతుంది అనేసి, టైర్ లైఫ్ ఎట్లా ఉంటుంది అనేసి నాకు కొంచెం ఐడియా ఉంది. దాని పరంగా బేసిక్ చేసుకొని ఇంకా కొందరిని అడిగేసి వీడియో అయితే తీస్తాను తప్పకుండా. మంచి యూస్ఫుల్ వీడియో అనమాట అది. ఒకసారి వీడియో చేయాలంటే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి, మనం వీడియో అయితే తీద్దాము తప్పకుండా. ఇక్కడ వచ్చేసి మాకు జువారిలో కూల్ వాటర్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా లెఫ్ట్ సైడ్, అందరు ఆపి వాటర్ తాగుతూ వెళ్తూ ఉంటారు. చాలా బాగుంటాయి కూల్ వాటర్. ఎండల కాలం పుణ్యం అనమాట వాటరు నలుగురికి దాహం తీర్చడం అనేది. చాలా రోజులైంది వీడియో తీయక కూడా, వ్లాగ్ తీయక నేను ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయిపోతుంది. ఇంట్రెస్ట్ లేదనమాట. ఎందుకంటే అన్లోడింగ్ లోడింగ్ ఫాస్ట్గా ఉంది. మనం ఏమున్నా ఈ టైంలో తోలుకుంటేనే మనకు రూపాయి అయితే మిగులుతుంది. మనం ఎందుకు వచ్చినామంటే బండి తోలి పది రూపాయలు మిగిలించుకోవడానికి మాత్రమే ఎవరైనా కానీ బండికి వస్తారు, నేననే కాదు ఎవరైనా కానీ. సో ఫ్రెండ్స్, మా ఎర్రగుంట్ల ఆటో నగర్ అన్నమాట. ఇది చాలా చిన్నది, అంత పెద్ద ఆటో నగర్ అయితే ఏమి ఉండదు. కానీ చూడండి చిన్న చిన్న షెడ్లు అయితే ఉన్నాయి, ఇంకా పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ వెల్డింగ్ వర్క్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట ఇక్కడ కూడా. కానీ బాడీ బిల్డింగ్ అయితే ఏం జరగదు అనుకోండి. ఇక్కడ వాటర్ సర్వీస్ సెంటర్ చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇట్లా ఉండాలి ఎప్పుడన్నా బండ్లు పెట్టుకునేటప్పుడు కూడా మనకు కూడా కొంచెం రిలీఫ్ అయితే ఉంటుంది. ఇక్కడైతే వాటర్ సర్వీసింగ్ అయితే జరుగుతుంది మన బండికి.
ఈ వాటర్ సర్వీసింగ్ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు కొంచెం రీజనబుల్గానే ఉందన్నమాట. ఈ బండికి ఫోమ్ వాష్కి వచ్చేసి ఆరు వందల రూపాయలు. ఇంకా వీళ్ళ మామూలు అనేసి ఇంకా ఈ నార్మల్ అనమాట, చాయ్ మామూలు అనేసి ఎక్కడైనా ఉంటాయి కామను. ఇక్కడ ఫుల్ బాడీ వాష్ అంటే మొత్తం ఫోమ్ కొట్టేస్తారు చుట్టూ బండి అంతా, బయటంతా ఫోమ్ కొట్టేసి నీట్గా తుడిచేసి వాటర్ సర్వీస్ వాటర్ సర్వీసింగ్ అయితే చేస్తారు. దీన్ని ఫుల్ వాటర్ వాష్ అంటారు అనమాట. ఈ ఫుల్ వాటర్ వాష్ గాను దీనికి కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు వందల రూపాయలు అనమాట సిక్స్టీన్ టైర్కు. మీ సైడ్ ఫోమ్ వాష్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫుల్ సర్వీసింగు మామూలుగా ఓన్లీ వాటర్ కొట్టి వదిలేస్తే మటుకు మూడు వందల రూపాయలు అంట. ఇంకా మనకు ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చేసి మనకు ఫోమ్కు ఇంకా క్లీన్ చేసిన దానికైతే తీసుకుంటున్నారు. కొంచెం పర్లేదు, చాలా రీజనబుల్ ఉందన్నమాట. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంటే పర్లేదు. కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి వెయ్యి రూపాయలు, ఇంకా పన్నెండు వందలు, పదహైదు వందలు కూడా చూశాను నేను చాలా దగ్గర. ఇక్కడ వచ్చేసి పర్లేదు, చాలా రీజనబుల్గానే ఉందన్నమాట కాస్ట్. ఇక్కడ బండి పెట్టుకొని కూడా చాలా ప్రశాంతంగా చాలా రిలీఫ్గా అయితే ఉందన్నమాట. ఇట్లుంటే ఏంటంటే మనకు కూడా రిస్క్ అయితే ఉండదు. కొన్ని ఇరుకుల పాయింట్లు అయితే ఉంటాయన్నమాట. అప్పుడు వాటర్ సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇక్కడైతే అటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. మన బాబాయిలు ఇద్దరు నీట్గా వాటర్ సర్వీసింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా
ఇంటికాడికి అక్కడ స్నానం అవుతుంది, నేనేమో కూలర్ కింద ఫుల్ చిల్లింగ్ అవుతున్నా అనమాట. అసలు వాటర్ సర్వీసింగ్ చేపిస్తే ఉంటుంది ఆ బండి, మామూలుగా ఉండదు. నేను ఏం చేశానంటే అక్కడ Bharathbenz ఉంది కదా, అక్కడ ఉండేదన్నమాట. అది కింద కనిపిస్తుందా మీకు? అది దిష్టి బొమ్మ, గుమ్మడికాయ మాదిరి చిన్నది గుర్తుంది కదా శంఖ ముందు, అది అక్కడ ఉండేదన్నమాట. అక్కడ ఎందుకో నాకు మంచిగా అనిపించలే అక్కడ, అందుకని తీసుకొచ్చి చక్కగా నెంబర్ ప్లేట్ అడ్డం వేసా చూడండి. అడ్డం అంటే మీరు అడ్డం అనుకున్నారు, కొంచెం అంత అడ్డం అయితే ఏం లేదు, అక్కడ కట్టే అనమాట. ఎందుకంటే లుక్ పాడవుతుంది, అదేవిధంగా అక్కడ గీసుకొని గీసుకొని కొంచెం కలర్ అయితే షేడ్ అయింది, అందుకోసమని ఇక్కడ కట్టే కింద. ఇప్పుడు కొంచెం బాగుందన్నమాట చూడడానికి, దిష్టికి దిష్టి పోతుంది, అదే కాకుండా కొంచెం నీట్గా కూడా కనిపిస్తుంది. వాటర్ సర్వీసింగ్ చేయించిన తర్వాత చూడాలి ఈ బండి లుక్.
నెక్స్ట్ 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 లెవెల్ అయితే ఉంటుంది అనమాట. అసలు ఏ బండి కానీ ఇంత లుక్ అయితే ఉండదు, అంత బాగుంటుంది అనమాట. అందుకే ఎక్కువ లైక్ చేసేది కూడా Bharathbenzను చాలామంది. లుకింగ్ లుకింగ్ దాని కంఫర్టు, అదే కాకోకుండా దాని ఇంజన్ రిలయబిలిటీ చాలా బాగుంటుంది అనమాట. బెంజ్లోనే నేను చూశాను ఏ వెహికల్ అయితే ఇంత రిలయబిలిటీ, ఇంత స్మూత్నెస్, ఇంత పర్ఫార్మెన్స్ అయితే ఏ వెహికల్ అయితే చూడలేదన్నమాట. మెయింటెనెన్స్ ఫ్రీ కూడా Bharathbenz అంటే. చాలామంది ఎక్కువ హై మెయింటెనెన్స్ ఉంటుంది అది ఇది అంటారు. హై మెయింటెనెన్స్ ఎప్పుడు వస్తుంది అంటే చెప్తాను చూడండి. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళి ఏడన్నా తగిలిచ్చేసి ఏమన్నా పోగొట్టేసినప్పుడు వెరీ కాస్ట్లీ అనమాట, చాలా కాస్ట్లీ. మనం ఎక్కడ తగిలినంత వరకు చాలా బాగుంటుంది, చాలా మెయింటెనెన్స్ ఫ్రీ, ఫ్రెండ్లీ అనమాట, ఎకో ఫ్రెండ్లీ అట్లయితే ఉంటుంది. ఎక్కడన్నా బండి పొరపాటున కానీ బండి టచ్ అయిందా లక్షలలోనే పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. చాలా కాస్ట్లీ. క్యాబిన్ మొత్తం వచ్చేసి పదహైదు లక్షల వాల్యూ అయితే ఉంటుంది అనమాట క్యాబిన్. అదే మనం వేరే వెహికల్స్ ఉన్నాయి కదా, అది దానికి దీనికి పోల్చుకున్నట్లయితే ఐదు లక్షలు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఐదు ఆరు లక్షలు ఎక్కువ ఉంటుంది. అందుకే చాలామంది భయపడతారు బెంజ్ కొనాలంటే. ఒకసారి కొన్నా పర్లేదు కానీ చాలా బాగుంటుంది, నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే పది బండ్లలో ఇది ఒక అటెన్షన్ అయితే గ్రాప్ చేస్తుంది అనమాట Bharathbenz. అందుకే నాకు పర్సనల్గా కూడా Bharathbenz అంటే చాలా ఇష్టం ఇదనమాట. ఇంకా చూడండి, సెకండ్ ఫ్రంట్ వచ్చేసి హైట్లో వచ్చినాయి అనమాట. కింద అయితే మోయలేదు అక్కడ టైర్లు, ఎందుకంటే పైన ఎక్కించాం కాబట్టి వెనకాల మొత్తం నీట్గా బాడీలో అంతా సాఫ్ చేయించేసుకుంటే మనం ఇక్కడ నుంచి మనం లోడింగ్ పాయింట్కి వెళ్ళేసరికి మనకు మొత్తం ఆరిపోద్ది అనమాట. ఎండ అయితే బీభత్సంగా ఉంది కాబట్టి.
నేను బండి ఎక్కిన తర్వాత ఫస్ట్ టైం అనమాట వాటర్ సర్వీసింగ్ ఇది. ఇంతవరకు వాటర్ సర్వీసింగ్ ఏం చేపించలేదు, ఎప్పుడు రెగ్యులర్గా క్యాబిన్ కడుక్కునేవాడినే కానీ ట్రిప్ ట్రిప్. ఈరోజు కుదిరింది అనమాట మనకు వాటర్ సర్వీసింగ్ చేపిను. చూడండి, బెండుగా బెంజుగాడు తల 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 మెరిచిపోతున్నాడు వాటర్ సర్వీసింగ్ చేయించేసుకొని. అదొక హ్యాపీనెస్ అనమాట. వాటర్ సర్వీసింగ్ చేయించేసి ఫ్రెష్గా లోడ్ ఎత్తుకొని మనం పూజ చేసుకొని బయలుదేరితే
ఈరోజు బెంజుగాడికి టెంకాయ కొడదాం. చూడండి నీట్గా మొత్తం అంతా కింద మట్టి గిట్టి అంతా నీట్ అయిపోవాలి బండి అంతా దెబ్బకు. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి పంచర్ గించర్ అయితే ఇబ్బంది పడుకోకుండా మన కోసం ఒకటి టూల్ అయితే తీసుకున్నాం అనమాట. చూడండి, ఇది లగ్నట్ రిమూవర్, ఇంకా అలాగే టార్క్ కన్వర్టర్, చాలా పేర్లు అయితే ఉన్నాయన్నమాట దీనికి. ఎండలు అయితే ఇరగేసేస్తాను. లోపల ఎట్లుంటుందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా మీకు. నేను కూడా ఫస్ట్ టైం అనమాట పట్టుకోవడం నా చేతులతో. చాలా వీడియోలలో చూడడమే కానీ డైరెక్ట్గా ఒకటి రెండు సార్లు చూసే కానీ ఇంతవరకు పట్టుకోలేదు. చూపిస్తాను లోపల ఎట్లుంటుందో.
గైస్, ఇదే అనమాట మన లగ్నట్ రిమూవర్, టార్క్ కన్వర్టర్, ఇంకా టైర్లు బోల్టాలు ఉడదీసేది అంటారు. ఇది ఒక హ్యాండిల్, చూస్తున్నారు మీరు, ఇది ఒక హ్యాండిల్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఎక్స్టెన్షన్.
చూడండి, ఇది మామూలుగా ఊరికట్ట టైట్ టైట్ చేసుకోవడానికి. ఇంకా ఇది మెయిన్. అమ్మో చాలా వెయిట్ ఉంది ఇది. ఓ అసలు ఎంత వెయిట్ ఉందంటే ఇట్లా ఇట్లా అంటే అసలు ఎంత వెయిట్ ఉందంటే ఇది చూడండి, ఎక్సర్సైజ్ చేయొచ్చు దీంతో. చాలా వెయిట్ ఉంది అసలు ఇది. చూడండి ఎంత వెయిట్ ఉందో, చాలా వెయిట్ ఉంది. ఇంకా ఇంకా మనకు వచ్చేసి రెండు బిట్లు అయితే ఇస్తారనమాట. ఇదొకటి ఇదొకటి చూడండి, ఇంతే అనమాట. ఇది ఇది చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి మనం. మనకే కాదు, ఎవరన్నా మన తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా రోడ్డు మీద టైర్లు ఇబ్బంది పడినప్పుడు కానీ మనం కొంచెం హెల్ప్ చేయడానికి కొంచెం బాగుండిద్ది మనకు. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఇది ప్రతి ఒక్కరైతే సింగిల్గా డ్రైవ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇది కొనుక్కోండి, లేదంటే దోలు తీరిపోద్ది. మనం అయితే అక్కడ కొన్నాం అనమాట. ఎదురు కనిపిస్తుందా మీకు షాపు అక్కడ. ఇది పెట్రోల్ బంక్. ఇంకా మనం లోడింగ్కి అయితే వెళ్ళిపోదాము, లోడింగ్కి అయితే వెళ్ళిపోదాము, లోడింగు చేసుకుందాము. అబ్బా చల్లగా ఉందబ్బా లోపల వాతావరణం, చాలా కూల్గా ఉంది. ఏసీ ఉంటే కూల్గా ఉండదా ఏంటి మరి? వెళ్ళిపోదాం త్వర త్వరగా. లోడింగ్ మనకు డివో వచ్చేసి ఛాన్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ వన్ అవర్ అయిపోయింది. వాటర్ సర్వీస్ చేయించుకోవడం కోసం మనం ఇక్కడికి వచ్చామన్నమాట. వెళ్ళిపోయేసి డీజిల్ పోసుకొనేసి లోడింగ్కి వెళ్ళిపోయి లోడ్ వేసుకొని కట్టలు వెనకాల కట్టలు ఒకటి ఎక్స్ట్రా ప్లేట్ పెంచాం కదా, రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి. దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా, కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే బాగుండిద్దనే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు వెనకాలకి వాలిపోకోకుండా కొంచెం స్టడీగా అయితే ఉండిద్ది అనమాట. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ కాబట్టి ట్వంటీ ఎయిట్ ఫీట్కి అయితే నాకు తెలిసి అవసరం లేదు. కొంచెం ఎక్స్ట్రా ప్లేట్ పెట్టుకోవడం వల్ల కొంచెం బండి కూడా కొంచెం స్టేబుల్గా ఉంటుంది. అదే కాకోకుండా మైలేజ్ అయితే బాగా ఇస్తుంది అని చెప్పారు, టైర్ లైఫ్ అయితే బాగా వస్తుందంట వెనకాల బ్యాక్ సైడ్కు. చూద్దాం అది కూడా. ఈ ట్రిప్ వెళ్ళాముగా మనకు తెలిసిపోద్ది అనమాట, బండి లోడ్ అవ్వగానే లోడు వెనకాల పడుతుందా ముందర పడుతుందా అనేసి మనకు తెలిసిపోద్ది. కొంచెం బండి వెనకాల నిలుక్కున్నట్టుందన్నమాట ఇప్పుడు ఎంటీ బండి కాబట్టి. లోడ్ వేస్తే అది ఎట్లా ఉంటుంది అనేసి చెప్తాను మీకు. ఫస్ట్ వెళ్ళిపోయి డీజిల్ బంక్లో ఆపుకొని డీజిల్ కొట్టించేసుకుందాం. డీజిల్ కొట్టుకున్న తర్వాత మిగతా ముచ్చట ఏమన్నా చూసుకుందాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఓ ఇంకా ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి నూట నలభై కిలోమీటర్లు అయితే ఉంది. నాన్ స్టాప్ వచ్చాయన్నమాట, ఎక్కడ ఆగలేదు. టైర్స్ ఒకసారి చెక్ చేసుకుందాం, ఎందుకో మరి కొంచెం ఇదిగా ఉంటే టైర్స్ చెక్ చేసుకుందాం అనేసి హైవే సైడ్ అయితే ఆపా. టైర్లు అన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏమి లేదు. చూడండి హైవే అనమాట, ఇది మంగళూరు హైవే.
ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాయి అనమాట. ఇంకా బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. చూడండి బ్యాక్ సైడ్ ఎట్లుందో హైవే. చూడండి గాయస్, హైవే చాలా ప్రశాంతంగా ఉంది. ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంది అనమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి నూట నలభై కిలోమీటర్లు సంథింగ్ ఎంతో పెండింగ్ ఉందన్నమాట మనకు. నైట్ వర్షము, భారీ వర్షం అనమాట. అసలు ఫుల్, అసలు ఏం వర్షం అంటే ఉరుములు మెరుపులు వర్షము. ఆ రోడ్డు బాగోలేక అసలు నానా సాగు తెచ్చా. ఎలాగోలా మనం ఈరోజు అన్లోడ్ చేసుకోవాలన్నమాట. హమాలి వాళ్ళు కూడా ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. అరే బాబాయ్ పదిన్నర కల్లా వచ్చేస్తా, రెడీగా ఉండండి రా అన్న. కానీ పదకొండు పదకొండు పది అయిపోద్ది వాళ్ళ దగ్గరికి వెళ్ళేపాటికి. వాళ్ళను కొంచెం తొందర పెడితే ఏమంటే రెడీగా ఉంటారు అనమాట. ముందే చెప్పాలి, లేదు మనం అక్కడికి వెళ్ళాక చెప్పామంటే మన బండి ఆల్టింగ్ అయిపోద్ది. మనం అన్లోడింగ్ అయిపోయి మళ్ళీ లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోయి లోడ్ చేసుకుంటే తర్వాత మళ్ళీ ఫైవ్ అవర్స్ ప్రశాంతంగా స్లీప్ వేసుకున్నా కానీ ఇబ్బంది ఉండదు అనమాట. మనకు రోజు అయితే కలిసి వచ్చిద్ది. ఇక్కడ ఆల్ట్ అయ్యి మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ లోడ్ కాక ఆల్ట్ అయ్యి ఇట్లా ఇబ్బంది పడుకోకుండా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉండొచ్చు అనమాట. ఇది ఫస్ట్ స్ట్రైట్ వెళ్తే మనం హోలీ నర్సింగాపూర్, ఇంకా స్ట్రైట్ ఒకటే రోడ్డే అనమాట. ఒక నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్లు స్ట్రైట్ ఒకటే రోడ్డు. మళ్ళీ అక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు లెఫ్ట్కి వెళ్ళాలి అంతే. రోడ్డు అయితే చూడండి చాలా బాగుంది. టాప్ అండ్ టాప్ హైవే అనమాట ఇది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో మొత్తం అన్నీ ఒక చెట్లు అయితే ఉన్నాయి. అన్నీ ఒక పేర్లే అనమాట ఎక్కువ. ఆర్కనట్ అంటారు దానిలోను. మనం లాస్ట్ టైం ఆర్కనట్ లోడింగ్కి అయితే వచ్చాం కదా. చూడండి వ్యూ ఎలా ఉందో. వర్షం పడ్డది అనమాట, ఫుల్ వర్షం అయితే పడ్డది నైట్. ఇక్కడ కూడా పడింది అనుకుంటా వర్షము. అందుకే వెదర్ వచ్చేసి చాలా బాగుంది. చలి వేసేస్తుంది వేసేస్తుంటే. ఒకసారి ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ తోలుతున్నా అనమాట. మ్యాక్సిమం మన సైడ్ ఉంటే ఈ పాటికి ఏసీ అయితే ఆన్లో ఉండాల్సిందే, కానీ ఇప్పుడు చలి బీభత్సంగా అయితే ఉందన్నమాట ఏసీ వేస్తే. అందుకే ఆఫ్లోనే వెయిట్ అయితే తోలుతున్నాను. ఈ పెద్ద బండ్లు ఏంటంటే ఏసీ ఆన్ చేసినా ఆఫ్ చేసినా డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు అనమాట మైలేజ్ పరంగా. చాలామంది ఏదో తేడా వచ్చేస్తుంది మైలేజ్ అది ఇది అంటారు, కానీ అంతా ఒట్టిది అనమాట, అంతా వస్తుంది, ఏం పెద్ద తేడా అయితే ఏం ఉండదు. నేనైతే చూడలేదన్నమాట తేడా. ఒకసారి ఏసీ ఆఫ్ చేసి బండి తోలే, ఒకసారి ఏసీ ఆన్ చేసి బండి తోలే కదా, నాకేం వేరియేషన్ ఏం అనిపించలేదు అసలు. పెద్ద ఇంజన్లు కాబట్టి పెద్ద నెగ్లిజిబుల్ అనమాట అది అంతా.